నమస్తే యూట్యూబ్ ఛానల్లో చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్సులు. నేను ఈరోజు మీకు తీసుకొచ్చింది అతి దాహం. దాహం ఎక్కువ వేస్తుంటుంది, వాటర్ ఎంత తాగుతున్నా తీరదు. దానికోసం ధనియాల కషాయం. ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా పటికి బెల్లం వేసి సగం అయ్యే వరకు మరిగించి రోజు 2 పూటలా తాగాలండి టీలాగా. ఎందుకంటే ధనియాలు అనేది వేడిని బాగా తగ్గిస్తుంది. దాహం ఎక్కువ వేస్తుందంటే బాడీలో హీట్ జనరేట్ అయినా కానీ ఎక్కువ దాహం వేస్తుంది, ఆ వేడిని అనేది తగ్గిస్తుంది. తర్వాత రెండో ఫార్ములా వేప చిగుళ్ళు. వేప చిగుళ్ళు అంటే లేతగా చిగుర్లు ఉంటుంది, లైట్ గ్రీన్లో ఉంటాయి. అలాంటి 3 చిగుళ్ళు తీసుకోండి. పటికి బెల్లం వచ్చి ఒక అర చెంచా తీసుకోండి. మిరియాలు వచ్చి 7 తీసుకోండి. ఈ 3 కలిపేసుకొని 7 మిరియాలు, కలకండ, వేప చిగుళ్ళు కలిపి దంచేసుకొని తినేసేయాలి. ఇది రోజుకు 3 పూటలు తింటుంటే ఇది అతి దాహం అనేది తగ్గుతుంది. వేప చిగుళ్ళు 3, కలకండ అర చెంచా, మిరియాలు వచ్చి 7. ఇవి మంచినీళ్ళల్లో పొడి కలుపుకొని తీసుకోనిలండి. దీనివల్ల అతి దాహం తగ్గుతుంది. దీనితో పాటు సబ్జా గింజలు, నిమ్మరసం. ఒక నీళ్ళల్లో కొన్ని సబ్జా గింజలు వేసి దాంట్లో పటికి బెల్లం వేసి నిమ్మరసం కలిపి మీకు దాహం వేసినప్పుడల్లా వాటర్ తాగుతుంటే దాహం అనేది, అతి దాహం అనేది తగ్గిపోతుంది. ఎక్కువ అతి దాహం ఎప్పుడు అవుతుంది? ఓవర్ హీట్ ఉన్నప్పుడు అవుతుంది. మీరు ఎక్కువ మసాలా ఫుడ్ తిన్నప్పుడు, నాన్ వెజ్ కానీ బిర్యానీలు ఇలాంటివి ఎక్కువ ఓవర్ హీట్ ఉన్నవి ఇవి తిన్నప్పుడు అలా అధిక దాహం అనేది వేస్తుంది. ఇవన్నీ ఏదైనా మీరు చేసుకోండి, సింపుల్గా అవుతే మనకు ధనియాల కషాయం. ఇది ప్రతి ఒక్కరికి కూడా వేడి శరీరం ఉన్న వాళ్ళకు వాడుకోండి అప్పుడప్పుడు కూడా ఆరోగ్యానికి మంచిది. టీలు ఎక్కువ తాగే అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఈ ధనియాలు అనేది కషాయం చేసుకొని మీరు తాగండి. ఇలాంటి యూట్యూబ్లో నేను కొత్త కొత్త టిప్స్ మంచి మంచి కూడా ఇస్తున్నాను. దయచేసి మీ ఫ్రెండ్స్, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ప్రతి నెల నేను ప్రజలకు అందరికి కూడా చిన్న చిన్న సమస్యలకు అంతా ఎవరికి వారే సమస్యలు వస్తే వాళ్ళే మందులు తయారు చేసుకొని వాడే విధంగా దాని నాలెడ్జ్ ఇవ్వడం కోసం నేను నేర్చుకున్నదంతా ప్రజలకు పంచాలనే ఉద్దేశంతో కేవలం నామమాత్ర ఫీజు 500 రూపాయల ఫీజుతో 20 డేస్ క్లాస్ ప్రతి నెల ఎవరి మంత్ 1 1st to 20, 1వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు ఉంటుంది. రోజు 7 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుంది. 1 అవర్ క్లాస్ ఉంటుంది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు నా నెంబర్ కింద దాంట్లో ఉంది కదా, దాంట్లో నుంచి నాకు మెసేజ్ పెట్టండి. లేదా 7337068200, 7337068200. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఆ క్లాస్ అటెండ్ అవ్వాలనుకున్న వాళ్ళు మెసేజ్ పెట్టండి. ఇంతసేపు మీరు ఉన్నందుకు ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.